హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా క్రిస్పీగా బయట నుంచి కరకరలాగా లోపల సాఫ్ట్గా ఉండే ఇడ్లీ రవ్వతోటి వడలు చేసి చూపించబోతున్నాను. ఇడ్లీ రవ్వ అంటే ఇడ్లీలకే కాదు ఫ్రెండ్స్, దీంతో వడలు చేస్తే రుచి చాలా బాగుంటుంది, ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ టేస్ట్ అయిన వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ టేస్ట్ అయిన వడల రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక రొమ్మ కరివేపాకు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా అల్లం తరుగు. ఇవి పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర కాళ్ళతో సహా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోవడం వలన ఈ వడలు చాలా టేస్టీగా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బంగాళదుంప తురుము వేసుకోండి. ఇక్కడ బంగాళదుంపని ఉడికించైనా వేసుకోవచ్చు, తురుమైనా వేసుకోవచ్చు. ఇక్కడ బంగాళదుంప వేసుకోవడం వలన ఈ వడలు చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇలా బంగాళదుంప తురుము కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లుని వేసుకోండి. ఇక్కడ నీళ్లు గ్లాస్తో కానీ లేదా గిన్నెలతో కానీ ఇలా మెజర్మెంట్ కప్పుతోనైనా కొలతగా 2 కప్పులు నీళ్లు తీసుకోవాలి. నీళ్ళని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతూ ఉండగా ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు ఇడ్లీ రవ్వని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గరిటెతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 2 కప్పుల నీళ్ళకి 1 కప్పు ఇడ్లీ రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకుంటే 4 కప్పులు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా గరిటెతో కలుపుతూనే కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ ఇడ్లీ రవ్వ బదులు మీరు ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. ఈ రవ్వలోకి మీకు ఇష్టమైతే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. రవ్వ ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా పిండి అంతా ఈ విధంగా సాఫ్ట్గా రావాలండి. ఇలా మనకి పెనం నుంచి సపరేట్ అయ్యిందంటే మనకి కన్సిస్టెన్సీ అనేది చక్కగా రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందికి దించేసుకుందాము. ఈ రవ్వ మిశ్రమం పూర్తిగా చల్లారాలండి. వేడిగా ఉంటే చేతితో తాకలేం కాబట్టి కొద్దిగా బాగా చల్లారనివ్వాలి. ఇలా గట్టితోటి బాగా మ్యాష్ చేసుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు వడలు ఎక్కువ ఆయిల్ పీల్చదు, చాలా సాఫ్ట్గా పైన అనేది లేయర్ కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్క నిమిషం పాటు ఇలా గట్టితోటి ఇలా ఈ విధంగా మ్యాష్ చేసుకోండి. ఇలా పూర్తిగా చల్లారాక ఇప్పుడు మీడియం సైజులో పిండిని తీసుకుని ఇలా ఈ విధంగా చేతితోటి రోల్ చేసుకోండి. మీరు రెడీ చేసుకునే సైజుని బట్టి పిండిని తీసుకుని ఈ విధంగా చేతితోటి వడ కింద రెడీ చేసుకోవడం. మీకు ఇష్టమైతే కట్లెట్స్ కింద అయినా చేసుకోవచ్చు, లేదా వడ కింద అయినా చేసుకోవచ్చు.
చూడండి, నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా వస్తాయండి, అసలు ఎక్కడ కూడా క్రాక్స్ రావు. ఇలాగే ముందుగానే పిండిని అన్నీ కూడా రెడీ చేసేసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడే రెడీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా రెడీ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ ఒక్కొక్కటిగా వడ వేసుకోండి. ఆయిల్లో వడలు వేసిన వెంటనే గట్టి పెట్టి కదపొద్దండి, ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. అలాగే ఈ వడలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని మోడరేట్ హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే వడలు పైన క్రిస్పీగా లోపల కూడా సాఫ్ట్గా ఉడుకుతాయి. చక్క పైన లేయర్ కూడా కరకరలాడుతూ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చాక రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఆయిల్లోంచి తీసేయడమే. ఎక్కువ ఆయిల్ ఏం పీల్చివండివి, మన నార్మల్ గారెలాగా ఇవి ఎక్కువ ఆయిల్ ఏమి పీల్చదు, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా కరకర గంటల తరబడిన క్రిస్పీగానే ఉంటాయి వడలు. అలాగే ఆయిల్ నుంచి తీసేసి మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వడల కింద రెడీ చేసుకోండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుని టమాటా చట్నీ కానీ లేదా పుదీనా చట్నీతో తిన్న, పల్లీల చట్నీతో తిన్న టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అస్సలు ఇవి ఇడ్లీ రవ్వతో చేసిన వడలా అంటారు తిన్నవాళ్ళు కూడా, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ 10 నిమిషాల్లోనే వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా చేసుకునే రెసిపీ ఏదన్నా ఉందంటే బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిన టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో ఫ్రెండ్స్ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. నచ్చితే మట్టుకి ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి.